అరే మీ అమ్మ ఏం చేస్తుందిరా?
అమ్మ వంట రూమ్లో ఉన్నదే.
పిలువురా మీ అమ్మని.
అమ్మ బాపచ్చింది రాయే.
ఏందయ్యా మళ్ళా తాగొచ్చినవా ఇక?
బారుకెళ్తా బియ్యరు తెస్తా, బారుకెళ్తా బియ్యరు తెస్తా, బర్ర బర్ర తాగేస్తాను, బొర్ర ఇంకా పెంచేస్తాను, బర్ర బర్ర తాగేస్తాను, బొర్ర ఇంకా పెంచేస్తాను. కోడి కూర చిల్లిగారే, కోడి కూర చిల్లిగారే, వేడి వేడిగా వండేయవే, కోడి మస్తుగా తినేదమే, వేడి వేడిగా వండేయవే, కోడి మస్తుగా తినేదమే. కోటి కూర బొక్కల పులుసు, కోటి కూర బొక్కల పులుసు, నాటు కోడి నలిసేద్దాము, కోటి పాడి మెక్కేద్దాము, నాటు కోడి నలిసేద్దాము, కోటి పాడి మెక్కేద్దాము. అట్ట చేప అట్టుకొస్తా, అట్ట చేప అట్టుకొస్తా, గట్టిగా పులుసెట్టేయవే, లోటలేసుకు తినేద్దామే, గట్టిగా పులుసెట్టేయవే, లోటలేసుకు తినేద్దామే. నా అల్లి బొక్కలు తీసుకొస్తా, నా అల్లి బొక్కలు తీసుకొస్తా, ఒక్క బొక్క కొరికేద్దాము, కుక్కి కుక్కి మెక్కేద్దాము, ఒక్క బొక్క కొరికేద్దాము, కుక్కి కుక్కి మెక్కేద్దాము. మా అక్క గూడాల్ మటను కర్రీ, మా అక్క గూడాల్ మటను కర్రీ, ఒక్క ముక్కకు మురుస్తనే, సుక్క తాగుతూ వాగేస్తనే, ఒక్క ముక్కకు మురుస్తనే, సుక్క తాగుతూ వాగేస్తనే.
ఆ మాసాలు గాని పాడిన కాడికి పోయి చేతులు కడుకొని రాపో, అన్నం పెడతా.
అమ్మ బాపు బయట తినొచ్చింది కావచ్చు, అందుకే నీ ముందట పాట పాడతాండు.
ఆహా, అందుకే నా పాట పాడతాండు. తినకపోనీ మీ అయ్య సంగతి చెప్తా.
అయ్యో నా ముద్దుల పెళ్ళామా, ఎందుకే గంత కోపం? ఆగరాదే తింటా కొద్దిగా అయినాక.
తినకపోవాలే, నేను ఫ్యాన్కి ఏలాడదిస్తా అమ్మ.